ఇనుగుర్తి మండలంలోని పాతతండ గ్రామంలో విద్యుత్ విజిలెన్స్ అధికారులు కనీసం తండవాసులకు సమాచారం ఇవ్వకుండా నోటీసులు ఇచ్చుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తూ వెంబడే డబ్బులు చెల్లించకపోతే కేసుల పాలవుతారని బెదిరిస్తూ కనీసం ఇంట్లో తినడానికి తిండి లేని రైతులను ఇబ్బంది పెడుతూ గృహజ్యోతి పథకం కింద ప్రభుత్వం ఉచిత కరెంట్ అని ప్రభుత్వం పగల్బాలు పలుకుతుంది. కానీ తండావాసులకు ఎలాంటి సౌకర్యాలు లేదు. అధికారులు మాపై దాడులు చేయడం నేరం అంటూ మహబూబాబాద్ జిల్లా న్యూస్ ప్రతినిధికి సమాచారం అందించడంతో అసలు వాస్తవం తెలుసుకోవడానికి గ్రామానికి వచ్చాం. మనతో మాట్లాడడానికి తండావాసులు ఉన్న వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు మా పాతతండ గ్రామ పంచాయతీకి వచ్చి విజిలెన్స్ పోలీస్ వాళ్ళు మాకు సడన్గా అనుకోకుండా మీ మీద కేసులు అయినాయి, మీరు దొంగ కరెంటు వాడడం వల్ల మీ మీద కేసులు అయినాయి, మాకు కోర్టు ఫైన్ కట్టాలని మాకు రిసిప్ట్ రాయడం జరిగింది. అంటే ఒక్కొక్క మనిషికి ఇరవై నాలుగు వందలు ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున మీకు కేసులు అయినాయి. ఇదే ఐదు వందల రూపాయలు మీరు కోర్టుకు చలానా కట్టాలి. అది ఏదో మాకే కట్టేస్తే మేమే తీసుకుపోయి కోర్టులో సబ్మిట్ చేస్తాము. ఈ ఐదు వందలు అని రిసిప్ట్ రాసి ఆరు వందల రూపాయల చొప్పున మాకు అలా వసూలు చేసుకోవడం జరిగింది. ఇదేంది మాకు సడన్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మాకు వచ్చిర్రు అని అంటే మీకు సమాచారం ఇచ్చినామని వాళ్ళు అంటారు. మాకు సమాచారం అనేది ఎప్పుడు ఇవ్వలేదు. ఇవాళ మాకు ఇంట్లో ఇబ్బందిగా ఉన్నది, మాకు పైసలు లేదు, ఇంకో రెండు రోజులు టైం ఇవ్వండి, రెండు రోజులు టైం ఇస్తే మీకు జైలుకు పోతారు, మీకు కేసు అవుతుందని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. కరెంటు వాళ్ళకు సమాచారం ఇస్తే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మేము పెట్టలేదు అని వాళ్ళు కరెంటు వాళ్ళు సమాచారం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దొంగ కరెంటు అని వాళ్ళు మా మీద కేసు పెట్టడం జరిగింది. మాకు దొంగ కరెంటు కాదు, గవర్నమెంటే ఫ్రీగా రెండు యూనిట్ల రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ ఇస్తుంది కదా, మీరు ఏంటంటే రెండు వందల కరెంట్ రెండు వందల యూనిట్లు అంటున్నారు కానీ మీరు మీటర్లు పెడితే తప్ప మీకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా రాదు, లేకపోతే మీకు కేసు అవుతుందని ఇబ్బంది పెట్టడం జరిగింది. అందరి దగ్గర లేదు అన్నా కూడా వదిలిపెట్టకుండా మీ పోలీస్ స్టేషన్లో పెట్టి ఫిర్యాదు చేసి మీ పోలీస్ స్టేషన్లో పెట్టడం అవుతుంది, మీకు జైలు పాలవుతుందని మాకు ఇబ్బంది పెట్టి మనిషికి ఒక్కొక్కరికి రెండు రెండు రిసిప్టులు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు రెండు రెండు బిల్లుల చొప్పున మనిషికి పన్నెండు వందల రూపాయలు, ఇంటికి పన్నెండు వందల రూపాయల చొప్పున వసూలు చేసుకోపోయి వసూలు చేయడం జరిగింది. అట్లా మా రైతు సోదరులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి గమనించి మా రైతులకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చేటట్టు ఎటువంటి కేసులు ఉన్నా ఈ గవర్నమెంట్ ఎత్తేయాలని కోరుచున్నాం.
అధికారులు మీ తండాకి అలా వస్తున్నారని ముందే మీకు సమాచారం ఉందా?
లేదు, మాకు ఇంతకు ముందు అసలు కేసులు అయిన సంగతి తెలియదు, వాళ్ళు వస్తున్నారన్న సంగతి కూడా మాకు తెలియదు. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా వచ్చి మీరు ఇవాళ కడితేనే ఇవాళ కడితేనే ఇంత, లేకపోతే మీరు పెద్ద ఎత్తున పెద్ద మొత్తాన అమౌంట్ కట్టడం జరుగుతుంది, లేకపోతే మీరు జైలు పాలు అవ్వడం జరిగిందని అనడం వల్ల రైతు సోదరులు రైతు సోదరులు అందరూ ఇబ్బంది పడడం, చాలా ఇబ్బందిగా బదులు సదులు అడగడం, ఈ టైట్ పొజిషన్లో పైసలు ఎవరి కాడ లేకపోవడం వల్ల మాకు ఇబ్బందిగా కలిగి కేసుల పాలమైందని బా బాధపడడం జరుగుతుంది.
ప్రభుత్వం గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ అని అంటుంది కదా, మరి
ప్రభుత్వం రెండు వందల యూనిట్ల ఫ్రీ ఇస్తుంది, గవర్నమెంట్ ఫ్రీ కరెంటు అని అంటుంది. కానీ ఇప్పుడు పోలీస్ అధికారులు, విజిలెన్స్ అధికారులు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
వచ్చిన విజిలెన్స్ అధికారులకు పోలీసులకు మీరు అడగలేదా? గవర్నమెంట్ అలా అంటుంది, మీరు ఇలా ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని అడగలేదా?
అన్నాము గవర్నమెంట్ మరి రెండు వందల యూనిట్లు ఫ్రీ అంటుంది, మరి మాకు ఇప్పుడు గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ పోయి అడుగు, గవర్నమెంట్ మాకు మాకేం సంబంధం, మాకు కోర్టు వచ్చిన ఆర్డర్ ప్రకారంగా మేము చేస్తాం. రెండు వందల యూనిట్ ఫ్రీ అది వచ్చినప్పుడు తీసుకోండి, కానీ మీరు కోర్టు నుంచి వచ్చిన ప్రకారంగా మీరు కంపల్సరీ మాకు అమౌంట్ కట్టవలసిందే, లేకపోతే తీసుకుపోయి మేము పోలీస్ స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. మీరు కంపల్సరీ మీ కేసులు అయితే జైలు పాలైతే మా మాట విని కడితే మంచి, మీకే మంచిదని వాళ్ళే మాకు అనడం అనడం వల్ల కొంతమంది కట్టాము, కొంతమంది ఇలా ఎలానే ఇబ్బంది పడుతున్నారు. చాలా
నో నోటీస్ ఇవ్వగానే మీరు డబ్బులు కట్టాలా?
నోటీస్ ఇవ్వలేదు, మాకు సమాచారమే లేదు. సడన్గా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. విజిలెన్స్ అధికారులు వచ్చి మాకు సడన్గా వచ్చి ఇవాళనే వచ్చి ఇవాళనే అడగడం జరిగింది. మాకు ఇంతకుముందు నోటీస్ ఇచ్చి ఉంటే మేము కూడా క్లారిటీ తెలుసుకొని మా హెల్పర్ని కానీ లైన్మెన్ని కానీ తెలుసుకొని మా మీద కేసు అయిందా కేసు కాలేదా మరి మేము ఎంత కట్టాలనేది తెలుసుకునే వాళ్ళం. మా పక్క గ్రామ పంచాయతీ సిబ్బందులను కూడా తెలుసుకునేటోళ్ళం. మాకు ఎటువంటి సమాచారం లేకుండా వాళ్ళు వచ్చి సడన్గా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది.
కేసు అయిన సంగతి మనకు తెలియదు, అసలు ఎవరు ఇచ్చారు కూడా తెలియదు.
కేసు అయిన సంగతి కూడా మాకు తెలియదు, కేసు అయిన సంగతి తెలియదు, మా మీద ఏం తెలియదు. ఇవాళనే వచ్చి సడన్గా వచ్చి అమౌంట్ కట్టాలి, లేకపోతే మీరు జైలు పాలవుతుంది అని మమ్మల్ని ఇబ్బంది పెడతారు, భయపెట్టారు. మమ్మల్ని నానా రకాలుగా మీరు కట్టకపోతే పోలీస్ స్టేషన్లో ఇవాళనే తీసుకుపోయి ఆయన మీకు పోలీస్ స్టేషన్
అంటే అమౌంట్ కట్టకపోతే జైలుకు పంపిస్తారా?
అమౌంట్ కట్టకపోతే మీకు జైలుకు పంపిస్తాం అని అనడం జరిగింది విజిలెన్స్ అధికారులు.
దాని మీద అమౌంట్ ఇరవై నాలుగు వందలు ఇరవై ఐదు వందలు ఉంది, కానీ ఐదు వందలు ఎందుకు తీసుకుంటారు మీరు ప్రశ్నించలేదా?
అడిగాం సార్, ఇరవై నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు అమౌంట్ ఉన్నది నా పేరు మీద, మరి ఐదు వందల రూపాయలు మీరు రాసిండ్రు కదా, మళ్ళీ ఆరు వందలు తీసుకుంటున్నారు అంటే వంద రూపాయలు చనాలా కట్టాలి, ఐదు వందలు మేము కోర్టుకు కట్టాలి, మీ మీద కేసు ఎత్తివేయడం జరుగుతుంది అని వాళ్ళు అనడం వల్ల మరి ఐదు వందలు కదా పిట్టి కేసు అయితే రెండు వందలే అవుతుంది కదా, మరి ఐదు వందలు ఎట్లా అంటే లేదు లేదు ఐదు వందలు కడితే ఐదు వందలు కట్టు, లేకపోతే నువ్వు ఎక్కువ మాట్లాడితే రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు కట్టడం జరుగుతుంది, మళ్ళీ దీని మీద మేము వచ్చినందుకు ఫైన్ కట్టడం జరుగుతుంది అని భయపెట్టడం జరిగింది.
ఐదు వందలు ఇచ్చినట్టు కనీసం మీకు రసీదు అని ఇచ్చారా?
ఐదు వందల అంటే ఇదే రసీదు ఇచ్చారు మాకు, ఏ రిసిప్ట్ ఇది నోటీస్ ఇచ్చారు తప్ప రసీదు కాదు, ఇది నోటీస్ ఇవ్వడం జరిగింది.
అది కోమటిపల్లి గ్రామం, పాత తండా, జీపీ కేసముద్రం, ఏనుగుర్తి మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇప్పుడు మా క్యాండిడేట్ వచ్చేసి బాణతు ఈరు అనేది ఆయనకి రెండు నోటీసులు ఇచ్చారు సార్. రెండు నోటీసులో ఒకటి రెండు వేల ఇరవై మూడు దాంట్లో ఇరవై మూడో తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై మూడు అదే రోజున ఒక నోటీస్ వచ్చి ఉన్నది. దాంట్లోనే మీరు అమౌంట్ చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు అనేది ఒక నోటీస్ ఉన్నది సార్. అమౌంట్ కూడా పేడ్ అయి ఉన్నది. మళ్ళీ అదే గత అదే ఇయర్లోనే మళ్ళీ పంతొమ్మిది తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై మూడులోనే మళ్ళీ ఇప్పుడు రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు అనేది మళ్ళీ నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి ఇదేం కారణం? మరి మాకు ఇది వరకు నోటీస్ రాలేదు, ఏమీ రాలేదు, మాకు జీపీ ద్వారా కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. సరే, ఇప్పుడు ఇది దొంగతనంగా బిల్లు మీరు కట్టాల్సిన, మీరు గతం నుంచి మీరు మీకు అంటే మన తండలు ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు అది మీటర్ అనేది ఎవరి దగ్గర లేదు. సరే, అప్పుడు తెలిసింది లేక మాకు లేకపోవచ్చు, కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మాకు తెలియకుండా ఇంటి మీద వచ్చి దౌర్జన్యం చేసుకుంటా మీరు కడితే ఈరోజు మీకు మొత్తం అమౌంట్ డబ్బులు కట్టాలి, లేదంటే మీకు కేసు అవుతుంది, జైలు అవుతుంది అని విమర్శల మీద మా ఇంటి మీద వస్తున్నారు సార్. కాకపోతే మా మా చుట్టపోలే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మాకు ఏం లేదు, ఇలాంటి విషయం మాకు చెప్పేసరికి మేము వచ్చినాం. ఇప్పుడు మేము పాత వార్డు మెంబర్గా, గత మాజీ వార్డు మెంబర్గా తెలిసేసరికి ఇక్కడ వచ్చినాం సార్. ఏంటంటే ఇప్పుడు పాపం వాళ్ళు కూడా ఏం లేదు సార్, గత చాలా వాళ్ళు అమాయకులు, వాళ్ళకు ఏం లేదు, కూలీ చేసుకుని బతికేటోళ్ళు వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు ఒకటే సంవత్సరంలోనే రెండు సార్లు ఇట్లా వాళ్ళకు నోటీస్ ఇచ్చి ఇట్లా అమౌంట్ పంపించడం ఎందుకు? మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు అనగానే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ట్యాంలోనే మళ్ళీ రావడం ఎందుకు, మనకి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అనే విషయం మీద వాళ్ళు ఆవేదన చేస్తున్నారు.
అంటే ఒకే రైతుకు రెండు నోటీసులా?
రెండు నోటీసులు సార్ ఒకటే ఇయర్లోనే. ఇప్పుడు టూ ఇప్పుడు త్రీ మంత్స్ బ్యాక్లోనే ఉన్నది సార్. ఇప్పుడు చూడండి, త్రీ మంత్స్ బ్యాక్లోనే ఈ విధంగా రావడం ఎందుకు? మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు, ఇన్ఫర్మేషన్ లేకుండా జీపీ ద్వారా రావాలి కదా మాకు. సరే, దొంగతనంగా యూజ్ చేస్తుంటే మాకు కోర్టు ద్వారానే ఒక నోటీస్ అయినా రావాల్సింది కదా.
ఒకే రైతుకు రెండు నోటీసులు ఎందుకు ఇస్తున్నారని వచ్చిన అధికారులు మీరు ప్రశ్నించలేదా?
ప్రశ్న మాకు ఇలాంటి ఎవరు ఇన్ఫర్మేషన్ రాలేదు సార్. ఇప్పుడు డైరెక్ట్గా అటాచ్గా వచ్చి మాకు ఇంటి మీద దౌర్జన్యం చేసుకుంటా మీరు ఈ డబ్బులు కట్టాలి, చెల్లించకపోతే మీకు కేసు అవుతుంది, మీరు కోర్టు పోవడం అవసరం వస్తుంది, జైలు పోవాల్సిన అవసరం అవుతుంది అని చెప్పగానే ఇప్పుడు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా లాంటి వాళ్ళు వీళ్ళు పిలిచి ఇట్లా పిలిచేసరికి ఇట్లా రెండు రసీదులు చూపించి చెప్పేసి వాళ్ళు కూడా ఇట్లా అడిగినాం. వాళ్ళు అడిగితే ఏమంటారు, మాకు పైనుంచి ఇట్లా నోటీస్ వచ్చిందంటే మేము మా చేసే పని మేము చేస్తామని చెప్పకుండా వాళ్ళు పోతున్నారు. ఏం సార్ మరి మాకు తెలియకుండా ఎట్లా ఇచ్చిపోతారని మేము అదే విషయం మీద మేము ఫిర్యాదు చేస్తున్నాం సార్. ఇప్పుడు ఏ దయచేసి ఏదేమన్నా కానీ మాకు ఎలాంటి కేసులు లేకుండా ఇలా బకాయిలు లేకుండా తొలగించాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఒకే రైతు దగ్గర రెండు నోటీసులు ఇచ్చారంటున్నారుగా, ఆ రెండు నోటీసుల డబ్బులు కట్టారా?
కట్టి ఉన్నది సార్, ఆల్రెడీ బిల్లు ఉన్నది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు. ఇదేమో ఇరవై తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై మూడు. మళ్ళీ ఇంకోటి పంతొమ్మిది తారీఖు ఎనిమిది నెల ఇరవై మూడో తారీఖున మళ్ళీ రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు వస్తుంది. ఆయన కూడా ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యలో వచ్చారు, ఇయర్లీ కూడా కాలే. అది దేనికి వచ్చారు కూడా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా రాలే.
ఒకే రైతుకు రెండు నోటీసులు ఇచ్చుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ కనీసం తినడానికి తిండి లేని, బట్టలు కడుక్కోవడానికి సరుపు లేని కూడా రైతులను భయభ్రాంతులకు గురి చేసి రెండు రెండు నోటీసులు ఇచ్చుకుంటూ కేసుల పాలు చేస్తాం డబ్బులు కట్టకుంటే అని బలవంతంగా డబ్బులను వసూలు చేసుకున్న సంఘటన ఈరోజు పాతతరంలో జరగడం జరిగింది.
ఇప్పుడు పాతండాకు కరెంటు కేసు అయినప్పుడు విజిలెన్స్ వాళ్ళు మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? రేపు కానీ ఎల్లుండి కానీ కేసులు అయినాయి విజిలెన్స్ వస్తారని ఏమైనా ఫోన్ చేసిరా? ఇంతకుముందు ఏమైనా కలిసిరా?
నవీన్.
హలో, వానాకాలంలో అప్పుడే ఆయన కేసులే నవీన్, వీళ్ళు నలుగురు కట్టలే.
ఇప్పుడు మా మాకేమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నువ్వు ఇచ్చినావా నవీన్? ఇప్పుడు కేసులు అయినాయని మీకు సార్ వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, మరి మా ఇంతమంది మీద కేసులు అయినాయని ఇన్ఫర్మేషన్ ఇచ్చినావా? ఇక మీతో మాట్లాడినట్ట కదా, మీతో చెప్పినట్ట కదా,
నవీన్, హలో, ఒక నిమిషం ఆగు, నవీన్. హలో
మాట్లాడండి సార్.
నవీన్, నలుగురు వీళ్ళు నలుగురు కట్టలే, కొంచెం రివర్స్ మాట్లాడి ఫోన్ చేసి కూడా రివర్స్ మాట్లాడి. అక్కడ నేను తాండవ, అక్కడ నేను ఇప్పుడు వరంగల్ ఉన్నా, మా వాళ్ళు మా వాళ్ళు వచ్చింది అక్కడికి. నేను వాళ్ళ ముందుంటే మంచిగా ఉండి ఇప్పుడు వాళ్ళతో వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళ ఫోన్ కూడా చేయించిన నేను. చేసిన ఏం మాట్లాడినా మాట్లాడిండు అక్కడ ఉన్న వాళ్ళు.
సార్ మీతో మీతో రివర్స్ మాట్లాడిన వాళ్ళు వాళ్ళ మీద చర్య తీసుకుందాం రండి మరి.
మా మా మా
సార్ మీ మీ మీద మీ ఆఫీసర్ మీద రివర్స్ మాట్లాడిన వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు కదా.
రివర్స్ ఆ రోజు ఇవాళ ఇంకో ఆయన వాళ్ళ కొడుకుంటాడు, మీ గ్రామ పంచాయతీ అపోజిట్ ఒక ఇల్లు ఉన్నది చూడు, ఆయన పేరు ఉన్నది వెంకటేశ్వర.
సరే సరే ఇప్పుడు.